గోవిందనామ ప్రచార సేవా సంఘం విజయవాడ వారి ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ఈ గోవింద నామాలు ప్రజలు అయితే రాసేది ఏదైతే ఉందో వారు కరీంనగర్ గోవిందపతి సేవా సమితి కరీంనగర్ వారి ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతుంది వారు ఈ గోవిందపతి సేవా సమితి కరీంనగర్ ఆధ్వర్యంలో మాకు ఈ అభయంతరేష్ స్వామి దేవాలయం రామ్నగర్కు అవకాశం ఇవ్వడం జరిగింది ఈ రామ్నగర్లో చాలామంది వందలాది మంది ఈ గోవిందరామ ప్రతులను రాయడం జరుగుతుంది ఈ నాలుగు వందల యాభై ఎనిమిది నాలుగు వందల యాభై వరకు ఈ గోవిందనామాలు చ రాస్తూ ఈ గోవిందనామాలు చదవడం ఇటువంటి కార్యక్రమాన్ని మాకు శైలాజారెడ్డి గారు మరియు భాగ్యలక్ష్మి అక్కయ్య గారు వారి యొక్క మా మీద అభిమానంతో మేము అడగంగానే మాకు ఈ ప్రతులు పంపించడం జరిగింది కాబట్టి ఈ మా వీధిలో ఉండేటువంటి భక్తులకు వెంకటేశ్వర స్వామి భక్తులకు ఇవి ఇచ్చి రాయించుకొని తీసుకొచ్చి ఇక్కడ అభయాంజీశ్వ దేవాలయంలో ప్రోగ్రాం నిర్వహించి ఈ శైలజారెడ్డి గారికి మరియు భాగ్యలక్ష్మ గారికి వీటిని వితరణ చేయడం జరుగుతుంది దీని ఉద్దేశం ఏంటంటే శ్రీరంగం నుండి అయోధ్య వరకు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు నాలుగు నెలల పాటు వెయ్యి మంది భక్తులతో పాదయాత్రలో బంగారు పాదుకలను చేయించుకొని రాముల వారికి సమర్పించడానికి శ్రీరంగం నుండి వైద్యుకు వెళ్తున్నారు అందులో భాగంగానే కరీంనగర్ మీదుగా రాబోయే కొన్ని రోజులలో కరీంనగర్ కూడా రథం వస్తుంది ఆ రథం వచ్చినప్పుడు కూడా మేమందరం దానికి స్వాగతిత వెంకటేశ్వర దేవాలయం మార్కెట్ ఆర్కెట్రుల్లో ఉన్నటువంటి దేవాలయం గోవిందపతి సేవా సమితి పాలవేడు శ్రీనివాసరావు గారి పర్యవేక్షణల్లో ఈ కార్యక్రమం నడుపుతుంది ఈ అవకాశం చిన్నటువంటి పాలవేడు శ్రీనివాసరావు గారికి అభయంజనేయ స్వామి దేవాలయం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే మాకు ఈ కరీంనగర్లో అవకాశం ఇచ్చినటువంటి శైలాజారెడ్డి గారికి మరి భాగ్యలక్ష్మీయ్య గారికి అభయంజనేయ స్వామి దేవాలయం తరఫున కృతజ్ఞతలు మీరు రాసినటువంటి భక్తులకు మా కృతజ్ఞతలు చేస్తూ నిర్వహించుకుంటారు నా పేరు బొమ్మకంటి కిషన్ దేవాలయ కార్యకర్తను విశ్వహిందు పరిషత్ జిల్లా ఉపాధ్యక్షుని జిల్లా పరిచయం నా పిల్ల భాగ్యలక్ష్మి గోవిందపతి శ్రీవారి సేవా సమితి మాది ఇది గోవిందనామ ప్రచార సేవా సంఘం వాళ్ళు శ్రీరంగం నుంచి అయోధ్యకి పాదయాత్రగా వస్తున్నారు కాబట్టి మనకు ఈ అవకాశాన్ని గోవింద కోటి అనేసి అయోధ్యలో గోవింద గోవిందకోటి స్థూపంని స్థాపించినారు దానికి గాను మనం గోవింద నామాలు రాయడానికి వీలుగా మనకు గోవింద కోటి ఇవే ఇది ఈ ప్రచారణ సేవా సంఘం వాళ్ళు మనకిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని వీటిని నామాలుగా రాసి మనం వాళ్ళకి అందజేస్తున్నాం వీటిని

జయ జయ రామా జయ రామా జయ జయ జ అందరు రాసిన పత్రాలను కలెక్ట్ చేసి తీసుకొని పోతుంది ఇది ఈరోజు మైత్రి ఛానల్ సాయంత్రం వీలైతే వీలైతే మైత్రి ఛానల్ వస్తుంది బొమ్మ రెండు సార్ आज टेस्ट है पाले रेड तो से लो पाले से पाले के अकॉर्डिंग नींबू तो ओके सर जाना थोड़ा और दिया यार इतना